హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మనము వీడియోలోకి వెళ్ళిపోదాం. రెక్కి లాంటి అద్భుతమైన సిరీస్ తీసిన దర్శకుడు కృష్ణ పోలూరు మళ్ళీ ఇప్పుడు విరాటపాలెం పీసీ మీనా రిపోర్టింగ్ అంటూ వచ్చారు. ఇందులో అభిజ్ఞ ఊతలూరు హీరోయిన్గా నటించారు. టీజర్ ట్రైలర్లు అయితే సిరీస్ మీద ట్రైలర్లు అయితే సిరీస్ మీద అంచనాలు పెంచేస్తాయి. ఆ ఊర్లో అసలు పెళ్ళిళ్ళు ఎందుకు జరగవు, పెళ్లి జరిగితే పెళ్లి కూతురు వెంటనే ఎందుకు చనిపోతుంది, ఊరికి పట్టిన శాపం ఏంటి అనేది ఒకసారి తెలుసుకుందాం. కథలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. విరాటపాలెం అనే ఒక ఊరు, ఈ వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే మీకు బాగా అర్థమవుతుంది. విరాటపాలెం అనే ఒక ఊరు, ఆ ఊర్లో పదేళ్లుగా పెళ్లి తంతు జరగదు. మధ్యలో అలా పెళ్లి చేసుకోవాలని చూసిన వారంతా కూడా చనిపోతూ ఉంటారు. పెళ్లి అయిన వెంటనే ఆ నూతన వధువు రక్తం కక్కుకొని చనిపోతూ ఉంటుంది. దీంతో ఇది ఊరికి పట్టిన శాపం అని గ్రామస్తులంతా నమ్ముతారు. అలా పదేళ్లుగా ఊర్లో పెళ్లి తంతు జరగకుండా ఉంటుంది. ఈ క్రమంలో ఆ ఊరికి కొత్త కానిస్టేబుల్గా వచ్చిన మీనా అభిజ్ఞ ఊతలూరు ట్రాన్స్ఫర్ అయి వస్తుంది. ఆ ఊరి పరిస్థితులు, అక్కడ శాపం గురించి తెలుసుకొని ఆశ్చర్యపోతుంది. మళ్ళీ రంగా పెళ్లి జరగడం మళ్ళీ రంగా పెళ్లి జరగడం ఆ తెల్లారే మళ్ళీ చనిపోవడం వంటివన్నీ కూడా మీనా చూస్తుంది. దీంతో అసలు సంగతి ఏంటి తెలుసుకునేందుకు మీనా రంగంలోకి దిగుతుంది. ఆ ఊరి ప్రెసిడెంట్ కొడుకుని మీనా పెళ్లి చేసుకునేందుకు రెడీ అవుతుంది. ఆ నిజం తెలుసుకోవడానికి మీనా అలా పెళ్లికి చేసుకొని రెడీ అవుతుంది. ఆ తర్వాత మీనాకు ఏం జరుగుతుంది, మీనా కూడా అందరి అమ్మాయిల్లానే చనిపోతుందా, ఈ మరణాల వెనుక రహస్యాన్ని ఛేదిస్తుందా, అసలు అది ఊరికి పట్టిన శాపమా, ఎవరైనా కావాలని చేస్తున్నారా హత్య అనేది ఈ కథ. ఓ సిరీస్ను ఇంత నీరసంగా, ఇంత నిదానంగా, ఎక్కడా ఓ ఎంగేజింగ్ పాయింట్ లేకుండా, ఎక్కడా హై మూమెంట్ ఇచ్చే ఒక్క సీన్ పెట్టకుండా తీయడం ఎలా అన్నది విరాటపాలెం చూసినప్పుడు నేర్చుకోవాలనిపిస్తుంది. అసలు పాయింట్ కొత్తగానే అనిపిస్తుంది, కానీ ఆ పాయింట్ సిరీస్గా మారి ఆడియన్స్ ముందుకు వచ్చేసరికి తేడా కొట్టేసినట్టు అంటుంది అనిపించింది. ఎక్కడా ఎవరిలోనూ సీరియస్ యాక్టింగ్ కనిపించదు. అసలు కథ కథనంలోనూ సీరియస్నెస్ లేదనిపిస్తుంది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ ఓ ఊరు, ఊరులో నవవధువులు చనిపోవడం అది శాపం అని నమ్మే ఊరు. ఈ మిస్టరీని ఛేదించేందుకు వచ్చే కానిస్టేబుల్, ఇలా పాయింట్లలా చెప్పుకుంటూ వెళ్తే అంతా అంతో ఇంతో ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. కానీ మనం ఈ సిరీస్ చూస్తూ చూస్తుంటే మాత్రం ఎక్కడ ఇంట్రెస్టింగ్గా కనిపించదు. ఒకచోట కూడా వావ్ అనిపించే సీన్ పడదు. పైగా ఇలాంటి సస్పెన్స్ క్రైమ్ థ్రిల్లర్లకు ముందు నుంచి వచ్చిన వాళ్ళు ఎవరిని చూపిస్తారో చివరకు వాళ్లే విలన్ అన్న కామన్ ఫార్ములా అందరికీ తెలిసిందే. అలా ఊర్లోని కొన్ని పాత్రల్ని క్రియేట్ చేసి వాటిపై కాస్త నెగిటివ్ యాంగిల్ చూపించి వాళ్ళ చుట్టూ కథను తిప్పాలని దర్శకుడు రచయిత చూసినట్లు అన్నారు. కానీ అక్కడ రైటింగ్ కానీ మేకింగ్ కానీ ఏమాత్రం ఇంట్రెస్టింగ్గా అనిపించదు. ఉన్న ఏడు ఎపిసోడ్లో ఏ ఒక్కరి యాక్టింగ్ కూడా ఆడియన్స్ హత్తుకోదు. ఏ ఒక్క చోట కూడా మెప్పించే సీన్ పడదు. ఏ ఒక్క పాత్ర కూడా సరిగ్గా ఎమోషన్స్ పండించలేదనిపిస్తోంది. ఏ ఒక్క ఎపిసోడ్ కూడా ఉత్కంఠగా సాగదు. హీరోయిన్ పాత్ర ఎక్కడ కూడా ఇంపాక్టివేట్ క్రియేట్ చేయదు. ఇక ఎమోషన్స్ చాలా కృత కృతకంగా చాలా అంటే చాలా ఆర్టిఫిషియల్గా అనిపిస్తాయి. ఏ పాత్ర కూడా మంచి నటన కనబరచలేదని చెప్పవచ్చు. అంతా కూడా ఓ షార్ట్ ఫిల్మ్ చూసిన ఫీలింగ్ కలుగుతుంది. టెక్నికల్గా కూడా ఈ మూవీ ఏమాత్రం మెప్పించదు. అంతే ఓ ఒక సెట్లో ఒక చోట తిప్పి తిప్పి చూపి చూపించు చూపిస్తున్నారనిపిస్తుంది. విజువల్ కూడా గొప్పగా అనిపించవు. కాస్ట్యూమ్స్ ఓకే అనిపిస్తాయి. ఎడిటింగ్, స్క్రీన్ ప్లే ప్రధాన లోపం అనిపిస్తుంది. ఇక లాజిక్స్ వెతక్కపోతే మరీ మంచిది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నటీనటుల విషయంలోని చాలా జాగ్రత్త తీసుకోవాల్సి అనిపిస్తుంది. ఏ ఒక్క ఆర్టిస్టు కూడా సహజంగా నటించలేదనిపిస్తుంది. అసలు ఏ పాత్ర కూడా ప్రేక్షకుల మీద ప్రభావం చూపించలేకపోదంటే వారంతా ఏ రేంజ్లో నటించి ఉంటారో అర్థం చేసుకోవచ్చు. మీనా పాత్ర హీరోయిన్ అయితే ఏమాత్రం కూడా ఆకట్టుకోలేదనిపిస్తుంది. యాక్టింగ్ అయినా లుక్స్ అయినా కూడా ఏవి కూడా సెట్ కాలేదనిపిస్తుంది. కిట్టు రంగా మళ్ళీ ప్రెసిడెంట్ భ్రమరాంబ చిన్నబాబు ఎలా ఉన్న పాత్రలుంటాయి ఎలా ఉన్నాయో అలానే పాత్రలు ఉంటాయి. కానీ ఏ ఒక్కటి కూడా ఆడియన్స్కు నచ్చకపోవచ్చు. కథా కథనం తేడా కొట్టినప్పుడు ఆర్టిస్టులు తమ తమ పర్ఫార్మెన్స్లతో అయినా నిలబె నిలబెడుతుంటారు. ఇక్కడ రెండు తేడా కొట్టేశాయనిపిస్తుంది. విరాటపాలెం కథ విన్నప్పుడు కలిగే ఉత్కంఠ సిరీస్ చూసినప్పుడు కలగకపోవచ్చు. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్.